హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీకోసం అయితే ఒక ఎక్సలెంట్ సైట్ అయితే సేల్స్ కి తీసుకొచ్చాను, అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ సైట్ అయితే చూసారు కదా మీరు, ఎంత నీట్ గా ఉందో. ఇళ్ల మధ్యలో చూసారు కదా, చాలా చక్కగా మంచి మంచి బిల్డింగ్స్ పడుతున్నాయి చుట్టుపక్కల కూడా. మంచి లొకాలిటీ అండి, మీకు ఎటువంటి మాస్ లేకుండా చాలా డీసెంట్ అయిన లొకాలిటీ ఇది మనకు. ఈ వెంటనే ఇప్పుడు ఇల్లు కట్టేసుకోవచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత రీసేల్ అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి ఇళ్ల మధ్యలో కానీ తీసుకుంటే మీకు మార్కెట్ అనేది ఎప్పుడు కూడా పడిపోదు కాబట్టి మీరు ఎప్పుడు సేఫ్ జోన్ లో అయితే ఉంటారండి. ఫ్రెండ్స్ అట్లాగే చూసారు కదా సైటు. ఇంకా ఈ సైట్ లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు సిటీలోని మనకి అయ్యప్ప గుడికా నుంచి కేవలం ఒక కిలోమీటర్ల దూరంలోనే మనకి ఆర్టీసీ కాలనీ అండి. చాలా బాగుంటది ఏరియా కూడా మనకు. ఇది మనకి ఎన్హెచ్ ఫైవ్ కి చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇంకా సైట్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తూర్పు దక్షిణం అండి, కార్నర్ అండి. మనకు తూర్పు రోడ్ ఉంది థర్టీ ఫీట్ రోడ్, అట్లాగే దక్షిణం కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉందండి. ఇంకా ఈ సైట్ విషయానికి, ఈ సైట్ మెజర్మెంట్స్ వస్తే ఈ తూర్పు ఏంటంటే మనకు అరవై వచ్చిందండి కొలత, అంటే తూర్పు అరవై వచ్చింది కొలత. ఈ దక్షిణం ఈ సిమెంట్ రోడ్ ఏంటంటే నలభై వచ్చింది, అంటే తూర్పు అరవై దక్షిణం వచ్చి నలభై వచ్చింది ఫ్రెండ్స్. ఒకవేళ మీలలో ఎవరికైనా ఆగ్నేయం కార్నర్ అని చెప్పేసి పట్టింపు ఉంటే మాత్రం ఇది రన్నింగ్ రోడ్. ఇది మనకి ఈ అన్ని లేఅవుట్లకి అన్ని ఇళ్ళకి ఏంటంటే రన్నింగ్ రోడ్ ఇది. ఇక్కడ ఏంటంటే మనకి ఇది అరవై ఉంది కదా, దాంట్లో మనం పదికి నలభై కట్ చేసుకున్నాం అనుకోండి, కుట్లు కట్టుకోవచ్చు. ఇది రన్నింగ్ రోడ్ కాబట్టి. ఇంకా మీకు పది పోతే ఇంకెంత ఎంత ఉంటది, మాకు యాభై ఉంటది వెడల్పు. ఈ యాభైకి నలభై ఇల్లు కట్టుకోవచ్చు, బ్రహ్మాండమైన ఇల్లు వస్తది. ఏ రెండు బిట్లుగా చేసుకోవచ్చు, అంటే ఇరవై ఐదుకి నలభై, ఇరవై ఐదుకి నలభై, రెండు బిట్స్ అయినా వస్తాయి, లేదా ఒకరైనా తీసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్ దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉన్నాయి. మీకు ఎటువంటి బ్యాంక్ లో అయినా లోన్ వస్తుందండి. జస్ట్ అండి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీ పిల్లకాయలకి స్కూల్స్, కాలేజెస్, సూపర్ మార్కెట్స్ అన్ని కూడా just one kilometre near by లో ఉంటాయి మీకు. చూసారు కదా, బిట్ అయితే చాలా చక్కగా ఉంది, మనకి నీట్ గా ఉంది ఫ్లాట్ కూడా మనకు వచ్చేసి. ఫ్రెండ్స్ అట్లాగే మీకు ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. అంతేకాకుండా మీకు ఇక్కడ ఫ్లో ఫోర్ ఫ్లోర్స్ అయితే బిల్డింగ్ కట్టుకోవచ్చు, రెంటల్ ఇన్కమ్ కూడా బాగానే వస్తుందండి. ఫ్రెండ్స్ అట్లాగే వచ్చేసి మీకు ఇదిగోండి మనకి డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్ లో ఉందండి. ఇక్కడ మున్సిపాలిటీ వాటర్ కూడా ఉందండి. ఇన్ని మంచి ఫెసిలిటీస్ ఉన్న ఏరియాలో మీకు ఇటువంటి బిట్టు దొరకాలంటే చాలా కష్టం అండి. ఓకేనా? ఒకవేళ మీకు ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే డైరెక్ట్ గా విజిట్ చేయండి, ఏరియా కానీ సైట్ కానీ. ఇంకా ఈ సైట్ కాస్ట్ వచ్చేసి మనకి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఇది ఒకసారి మీరు నచ్చినట్లయితే రేట్ మీకు డైరెక్ట్ గా ఓనర్ గారు కూర్చోబెట్టి మాట్లాడిస్తామండి. వీలైనంత వరకు తగ్గించి ఇప్పించడానికి అయితే ప్రయత్నం చేస్తాం. మీకు ఎటువంటి మంచి సైట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఒకసారి విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అట్లాగే ఫ్రెండ్స్ మన దగ్గర ఇటువంటి ప్రాపర్టీస్ మంచి మంచి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చూసేదానికోసం మా డిస్ప్లేలో వస్తున్న ఫోన్ నెంబర్స్ అయితే కాల్ చేసేయండి. మరొక మంచి ప్రాపర్టీ ముందుకు వస్తాను. Thank you అండి, గుడ్ బై.